హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరి కొత్త హౌస్తో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చి మనకి నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. నూట ముప్పై ఆరు గజాల్లో అయితే కట్టారనమాట. విత్ కబోర్డ్ వర్క్ అండి, రెడీ టు మూవ్ అండి. ఇది చూసారు కదా, బిల్డింగ్ మొత్తం ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. పైన మనం స్టోర్ చేసుకోవడానికి కూడా ఒక మిద్దె లాంటిది అయితే ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ అన్ని హౌసెస్కి అయితే ఉంటున్నాయి. ఏంటంటే అండి, విత్ కబోర్డ్ వర్క్ అయితే మనకి ఇంక అసలు చిన్న వర్క్ లేకుండా రెడీ టు మూవ్ అయితే కనుక మనం వెంటనే పర్చేస్ చేసేసుకుని గృహప్రవేశం కూడా అయిపోవచ్చు. అయితే ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. నార్త్ ఫేసింగ్ అండి ఇది. నార్త్ మీలో ఎవరికైనా నప్పుతుంది అనుకుంటే కనుక కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. రేట్ అది కూడా నేను డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను, చూడండి. లొకేషన్ అండ్ డేట్ కూడా నేను ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి, ఎయిటీ పర్సెంటేజ్ బ్యాంక్ లోన్ అండి అవైలబుల్ అండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసారు కదా. విడిగా మనకి పూజా రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి, బాగుంది. ఇది ఒక బెడ్రూమ్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా. అటాచ్డ్ వాష్రూమ్ అనేది. థర్టీ ఫీట్ రోడ్స్ అండి. లొకేషన్ అయితే మంచి లొకేషన్లో ఉంది. మీకు చెప్తాను లొకేషను, రేటు అన్నీ కూడా మీకు వివరంగా నేను ప్రొవైడ్ చెప్తా ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. చూస్తారు కదా, ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనకి ఇంత వర్క్ అనేది లేదనమాట. రెడీ టు మూవ్ అని చెప్పాను కదండి. అది కిచెన్లోంచి బయటకు అనమాట. అది వాటర్ ఎలా ఉందా అని టేస్ట్ చేశాను. వాటర్ అయితే బాగానే ఉందండి. మరీ స్వీట్ అయితే కాదు, యావరేజ్ అనమాట. మరీ స్వీట్ కాదు, అలా అని చప్పగా కూడా కాదు, బాగుందండి. ఎందుకంటే నేను ప్రతి ప్రతి బిల్డింగ్లో కూడా నేను వాటర్ టేస్ట్ చూసిన తర్వాత అయితే నేను వీడియో అయితే నేను వదులుతానండి. లేకపోతే నేనైతే అసలు వీడియో అయితే వదలను సాల్ట్ వాటర్ అయితేనే. అంటే కొన్ని కొన్ని వీడియోలు నేను టేస్ట్ చేసినట్టు మీకు చూపించగలుగుతాను, కొన్ని కొన్ని అయితే చూపించలేకపోతున్నాను. అందుకే అంతకుమించి ఏమీ కాదండి. ఎందుకంటే వాటర్ బాగుంటేనే కదండి మనం ఉండడానికి బాగుంటుంది. వాటర్ బాగోకపోతే మనం ఉండలేం కదా. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ మనకి గాలి నీరు ధారాళంగా ఉండాలి ఫ్రెండ్స్. గాలి అయితే విపరీతంగా ఉండాలి, నీరైతే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి అవైలబుల్గా ఉండాలి. వాస్తు బాగుండాలి.
నైబర్స్ బాగుండాలి. ఇవన్నీ బాగుంటే కనుక హౌస్ వెంటనే మనం పర్చేస్ చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు ఫ్రెండ్స్. అది నా ఒపీనియన్ అయితేనే. అంతే కదండి, మనం ఉండే ఏరియాలో ప్రశాంతంగా ఉండాలి తప్ప గజిబిజిగా ఉండకూడదు. వాటర్ సాల్ట్ వాటర్ ఉండకూడదు. ఒకవేళ సాల్ట్ వాటర్ ఉన్నా మున్సిపల్ వాటర్ అయితే మనకు ప్రొవైడ్ చేయాలి. అలా అయితే మనం హౌస్ పర్చేజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, హౌస్ మొత్తం చూపిస్తున్నాను. నార్త్ ఫేసింగ్ మీకు ఓకే అనుకుంటే కనుక ఫ్రెండ్స్ వెంటనే కాల్ చేయండి. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. అందులో మీరు ఎక్కడ అసలు ఆలోచించిన అవసరమే లేదనమాట. రేట్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, మాట్లాడుకోవచ్చు. టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది కదా, చూసారు కదా. ఒకసారి దేవుడి రూమ్ మీకు తీసి చూపిస్తున్నాను ఎలా ఉందా ఏంటని. నూట ముప్పై ఆరు గజాలండి, north facing with cupboard work, ready to move. ఓకేనా ఫ్రెండ్స్, హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక పర్చేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ ఇప్పుడు మోడమని మీకు ఎవరికైనా సెంటిమెంట్ ఉంటే కనుక ఇప్పుడు మీరు అగ్రిమెంట్ చేయించుకోండి. One lakh two lakh అగ్ టోకెన్ అమౌంట్ కట్టేసి అగ్రిమెంట్ చేయించుకుని లోన్ ప్రాసెస్కి వెళ్తే కనుక మనకి ఎలాగా లోన్ ప్రాసెస్ అవడానికి ఫార్టీ ఫైవ్ డేస్ బిల్డర్ గారు మనకి టైం ఇస్తారు కనుక ఈ మూడు నెలల్లో మనకి ఈ ప్రాసెస్ అంతా జరిగిపోతుంది. మూడం అయిపోయిన వెంటనే మనకి గృహప్రవేశం అవ్వచ్చండి. కానీ మనం హౌస్ చూసుకోవడానికి కానీ లేదా బ్యాంక్ లోన్కి వెళ్ళడానికి కానీ ఈ మూడం అనేది మనకి అడ్డైతే కాదండి. గృహప్రవేశం మాత్రం అవ్వకూడదు. గృహప్రవేశం మూడు నెలల తర్వాత మన గృహప్రవేశం సారీ గృహప్రవేశం అవ్వచ్చండి. ఈ లోపల మీకు హౌస్ కొనుక్కోవడానికి అయితే మూడం అడ్డు అనేది ఏమి ఉండదు. పైగా మనకి టైం కూడా ఉంటుందండి. కానీ మీరు మూడం వెళ్ళిన తర్వాత పర్చేస్ చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ అప్పటికి మనకి లేట్ అవుతుంది. ఈ లోన్ ప్రాసెస్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఈ లోన్ ప్రాసెస్ అంటే మీకు తెలియదు ఏం కాదు, అన్నీ బాగుంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో అయిపోతుంది. ఒకవేళ ఏమైనా మనకి మైనస్లు ఉన్నా ఏమైనా ఉంటే సంథింగ్ సంథింగ్ ఏమైనా అయితే కనుక కొంచెం లేట్ అవుతుంది, మీకు తెలియదు ఏం కాదు. అందు గురించి ఇప్పటి నుంచి మీరు పర్చేస్ చేసేసుకుని ఏమక్కర్లేదు ఫ్రెండ్స్, ఒక్క టూ ల్యాక్స్ వన్ ల్యాక్ మీరు అమౌంట్ కట్టేసి అగ్రిమెంట్ చేసేసి లోన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోండి. మూడు నెలలు అయ్యేసరికి, మూడు నెలలు కూడా లే మూడు కూడా రెండు నెలల పదిహేను రోజులు, రెండు నెలల ఇరవై రోజులు అంటున్నారు. ఇవన్నీ అయ్యేసరికి మీకు ఫ్రీ అయిపోతారు కదా, హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు కొంచెం ఎండలు కూడా తగ్గుతాయి కనుక హ్యాపీగా గృహప్రవేశం అవ్వచ్చు. ఇది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే నో ప్రాబ్లం. మీ ఇష్టం మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కట్ చేస్తే ఒక లోన్ గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాను. బ్యాంక్ లోన్ కూడా మేము చేపిస్తామండి. మనకి ఆఫీస్ కూడా ఉంది, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉన్న బిల్డింగ్లు ప్రతి బిల్డింగ్ మీకు ప్రొవైడ్ చేస్తున్నట్టు, కానీ ఎయిటీ పర్సెంటేజ్ నేను బ్యాంక్ లోన్ అయితే చేయించగలను మీకు మాటిస్తున్నాను. లోన్ గురించి కూడా మీరు తిరగనవసరం లేదు. మీకు ఏ బ్యాంక్లో ఎలిజిబిలిటీ అవుతుందో ఆ బ్యాంక్లో అయితే నేను లోన్ ప్రొవైడ్ చేస్తానండి. మా బ్రదర్స్ ఉన్నారు, ఆ ప్రాబ్లం అయితే లేదండి మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం మరి. నార్త్ ఫేసింగ్ మీకు ఓకే అనుకుంటే ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thanks for the watching. Bye bye friends.